మీరు మాల తీసుకుని రండి, డ్రెస్ ఇప్పుకొని రండి. అలా ముస్లిం సోదరులు వస్తే మీరు బురకా ఇప్పించే అవకాశం ఎవరికైనా ఏ స్కూల్ అయినా ఉందా? క్రిస్టియన్ మాల్టీస్ ఉన్న స్కూల్లో మనం జాయిన్ చేయకూడదు.
ఎవరైనా జనగణమనో లేకపోతే వందే మాతరమో పాడిపిస్తారు. కానీ ఈ క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్లో మాత్రం మొదలు పెట్టడమే హల్లెలూయా. ఎప్పుడైతే Hanuman మాలని తీసేసి వాళ్ళు క్రిస్టియన్ దేవుళ్ళని మాత్రమే వారు ప్రోత్సహిస్తున్నారు.
మదర్ తెరీసా మిషనరీ స్కూల్ ఏదైతే ఉందో ఒక లైసెన్స్ను రద్దు చేసి కబడ్దార్ కబడ్దార్
missionary schools ఖబర్దార్.
అనుభవాలు చూసి ఆ తర్వాత ఆ స్కూల్ నుంచి బయటకు వచ్చి ఇప్పుడు పూర్తి హిందుత్వ భావజాలం నిండినటువంటి స్కూల్లో జాయిన్ చేస్తున్నారు. అసలు ఇలాంటి మిషనరీ స్కూల్ మనకు అవసరం అంటారా?
మన ఈ సమాజంలో భారతదేశ సనాతన ధర్మం పాటించే మన భారతదేశంలో మన పిల్లలకు నేర్పించవలసింది మన హిందూ ధర్మం, చదువుతో పాటు హిందూ ధర్మంతో కూడా నేర్పాలి. అలాంటి స్కూళ్ళనే మనం కూడా మన తల్లిదండ్రుల బాధ్యతగా వహిస్తూ మన పిల్లలకు సనాతన ధర్మం వైపు తీసుకుపోయే స్కూల్లో ఏదైతే ఉంటుందో ఆ స్కూల్లో మనము జాయిన్ చేపిస్తే ఇలాంటి ఇబ్బందులు ఎవరికి రాదు. ఇలాంటి స్కూళ్ళు కూడా అంటే ఇప్పుడు అన్ని స్కూల్స్ ఉన్నాయి, Christian schools ఉన్నాయి, మన హిందూ అన్ని గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి. వారు ఏదైనా ఉంటే చదువు పరంగానే పోవాలి తప్ప ఇలా మత పరంగా మీరు మాల వేసుకొని వస్తే ఇలాంటి స్కూల్ రావద్దు, మీరు మాల తీసుకొని రండి, డ్రెస్ ఇప్పుకొని రండి. అలానే మన ముస్లిం సోదరులు వస్తే మీరు బురకా ఇప్పించే అవకాశం ఎవరికైనా ఏ స్కూల్ అయినా ఉందా? అది హిందూ సమాజానికి ఎందుకు? హిందూ సమాజం ప్రతి చోట కూడా అవమాన పడుతుంది. ఎందుకంటే మన హిందూ బంధువులు ఎవరైనా మన గాఢ నిద్రలో ఉన్నాం. ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి సంఘటనలు కూడా ఇలాంటి వారికి మనం విన్నవించుకుంటూనే ఉన్నాము. దీనిపై వ్యతిరేకత ఉన్నా కూడా మన హిందువులు ఎవరు మేల్కొనగా మొద్దు నిధులు ఉన్నారు కాబట్టి ఇలాంటి స్కూళ్ళలో అరాచకము మన హిందువుల మీద చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా మన హిందూ బంధువులు గ్రహించుకొని మిషనరీ స్కూల్లో మన అబ్బాయిలను జాయిన్ చేయకుండా క్రిస్టియన్ మాల్టీస్ ఉన్న స్కూళ్ళలో మనం జాయిన్ చేయకూడదు. ఇప్పటికైనా గ్రహించుకొని హిందూ సోదరులు మేల్కొని మొద్దు నేర్కొని మన హిందూ సమాజం కాపాడే బాధ్యత మన అందరిపై ఉంది అని కోరుతున్నాను.
చాలా సంతోషం అండి. కానీ ఇప్పుడు ఈ మంచిర్యాల జిల్లాలో ఇలాంటి అమానవీయ ఘటనలు చూసి మీ స్పందన ఏంటి? అసలు ఇది మన సమాజానికి కానీ మన జిల్లాకు కానీ ఇది అవసరం అంటారా? స్కూళ్ళలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది?
అంటే మొదటిగా మనం ఆలోచించాల్సి వస్తే మంచిర్యాలలో ఇదేం కొత్త కాదు. మంచిర్యాల జిల్లాలో గత 20-25 ఏళ్ళుగా ఎప్పుడైతే ఈ క్రిస్టియన్ missionary schools మంచిర్యాలలో అడుగుపెట్టినాయో అప్పటి నుండి కూడా ఇప్పుడు మనం పొద్దున ప్రేయర్ నుంచి మొదలు పెడితే హల్లెలూయా అనేది ఖచ్చితంగా నేర్పిస్తారు. ఎవరైనా జనగణమనో లేకపోతే వందే మాతరమో పాడిపిస్తారు. కానీ ఈ క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్లో మాత్రం మొదలు పెట్టడమే హల్లెలూయా, ఈ జీసస్ మీద ఉన్న పాటల్ని పాడిపించడంతో దేశభక్తిని ఫస్ట్ వీళ్ళు దెబ్బ కొడతారు. ఆ తర్వాత వాళ్ళ వ్యక్తిత్వంలో జీసస్ గొప్ప దేవుడిగా నింపుతారు. ఆ తర్వాత వచ్చే స్టెప్పులు ఏంటిదంటే వేరే దేశాల మీద ఎక్కువ ప్రేమని నేర్పిస్తారు.
ఇది సెక్యులర్గా నేర్పిస్తున్నారని అంటున్నారు, అది నిజమేనంటారా?
ఇప్పుడు సెక్యులర్గా అనుకుంటే వాళ్ళు జీసస్ మీద ప్రేమ నేర్పించినప్పుడు అదేవిధంగా Hanuman మాలను కూడా వాళ్ళు ఆమోదించాలి.
కరెక్ట్.
ఎప్పుడైతే Hanuman మాలని తీసేసి వాళ్ళు క్రిస్టియన్ దేవుళ్ళని మాత్రమే వారు ప్రోత్సహిస్తున్నారు, ఆ పాటలే పాడిపిస్తున్నారు, ఏదైనా ఫేర్వెల్ పార్టీయో లేదా స్కూల్లో ఇనాగరేషన్ ఫంక్షన్సో ఇలాంటప్పుడు కూడా పిల్లలని బైబిల్లో ఉన్న కొన్ని ఘట్టాలని ఉద్దేశించుకొని ఒక 40 నిమిషాలు 50 నిమిషాలు స్కిట్స్ వాళ్ళతో ప్లే చేపిస్తున్నారు. చాలా చిన్నప్పటి నుంచే వాళ్ళ లోపల హిందూ తత్వం మీద ఉన్న వ్యతిరేకతను నింపుకుంటూ వస్తున్నారు.
బైబిల్ స్కూల్స్ అంటే కూడా నడిపిస్తున్నారట, నిజమేనా అది?
బైబుల్ స్కూల్సే కాదు, బహుశా ఇప్పుడు మంచిర్యాల జిల్లాతో వస్తే ఎంత దారుణంగా ఉంటుందంటే 50 రూపాయలకు 100 రూపాయలకు ఈ జీసస్ రక్తం అని కూడా అమ్ముతారు.
అబ్బా.
ఏదైతే ఉన్న ఇక్కడ ఉన్న బాధతోని ఇప్పుడు కొంతమంది ముసలి వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళకు ఏ ఆధారం లేకుండా, లేదా కొంతమంది ఒంటరిగా బతికే వాళ్ళు ఉంటారు, వాళ్ళని టార్గెట్ చేసుకుని భర్త చనిపోయిన భార్యల్ని, తల్లిదండ్రులు లేని పిల్లలని పట్టుకొని వాళ్ళకు ఈ ఆయిల్స్ ఇవి వాళ్ళకు అది కూడా ఆర్థికంగా కూడా పిండేస్తారు.
అంటే ఆర్థికంగా కూడా పిండేస్తున్నారు వాళ్ళు.
50 రూపాయలు 100 రూపాయలతో మొదలుపెట్టి అది 1000 రూపాయలు 1,00,000 రూపాయలకు ఆయిల్ అమ్మిన రోజులు కూడా ఉన్నాయి ఇక్కడ.
చాలా దారుణంగా ఉందండి పరిస్థితి. మనతో శర్మ గారు ఉన్నారు. ఇప్పుడు విచిత్రమైన సంఘటనలు ఏంటంటే మేము ఇక్కడికి వచ్చాక చూసాము, వాళ్ళ క్రిస్మస్కి సంబంధించి అంటే ఆ క్రైస్తవ పండుగలకు సంబంధించి వాళ్ళు సెలవులు 2-3 రోజులు ప్రకటిస్తున్నారు. మన దసరా, దీపావళి, Hanuman జయంతి ఇలాంటి సందర్భంలో మాత్రం అసలు లీవ్స్ ఇవ్వట్లేదు అంటే స్కూళ్ళలో. అది నిజమేనా మీ అభిప్రాయం?
అవును, ప్రతి చోట కూడా ఇదే సంఘటన జరుగుతుంది. మన హిందువు ఇప్పుడు ఏదైనా Hanuman జయంతి ర్యాలీ చేసుకోవాలంటే పోలీస్ స్టేషన్లో పర్మిషన్ కావాలి. గణపతి నవరాత్రులు చేసుకుందామంటే పోలీస్ స్టేషన్లో పర్మిషన్ కావాలి. కానీ వాళ్ళకి మాత్రం ఎటువంటి పర్మిషన్ లేవు. మనం ఏం చేద్దామన్నా కంపల్సరీ పోలీస్ స్టేషన్ వెళ్ళాల్సిందే. వాళ్ళు ఇస్తే మనం అయ్యా బాబు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి అనుకోవాల్సిన దుస్థితి మనకు ఉంటున్నది. హిందువులందరూ కూడా ఐక్యమైతే తొందరగా మనం మేల్కొని చేసుకోవచ్చు.
ప్రస్తుతం ఇదండి పరిస్థితి. ఆల్రెడీ ప్రభుత్వాలు హిందువుల పండుగలకి సెలవులు తగ్గిస్తున్నాయి. ఇదివరకు సంక్రాంతికి 6 రోజులు ఇచ్చేవారు, ఇప్పుడు 2 రోజులు ఇస్తున్నారు. ఒకప్పుడు తెలంగాణలో దసరా వస్తే 10 రోజులు లీవ్స్ ఉండేవి, ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఒక రోజు ఇవ్వడమే కష్టం అయిపోతుంది. ఇంకా తర్వాత తర్వాత ఏమవుతుందో చూద్దాం. ప్రస్తుతానికైతే మంచిర్యాల జిల్లాలో ఇలాంటి ఒక బాధాకరమైనటువంటి సంఘటనలు తెలుసుకున్నాక చాలా బాధ అనిపిస్తుంది. దీనిపైన హిందూ సమాజం మొత్తం కూడా స్పందించవలసిన అవసరం ఉంది. జై శ్రీరామ్. ఖబర్దార్ ఖబర్దార్
missionary schools ఖబర్దార్, missionary schools ఖబర్దార్.
ఖబర్దార్ ఖబర్దార్. ఈ మంచిర్యాల జిల్లాలో ఇప్పుడు మంచిర్యాల పట్టణంలో మనం ఉండడం జరిగింది. రీసెంట్గా కొన్ని రోజుల క్రితమే ఒక విషయం మనం చూసాం. అదేంటంటే Hanuman malatharana చేసినటువంటి ఒక పిల్లవాడిని స్కూల్లోకి రానివ్వకుండా ఆ ప్రిన్సిపల్ చేసినటువంటి అమానుష సంఘటన యావత్ హిందూ సమాజాన్నే కాదు, యావత్ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల్ని కూడా దిగ్భ్రాంతికి గురి చేసింది. అలాంటి ఒక అమానుష సంఘటనలు ఎక్కువగా మంచిర్యాల జిల్లాలోనే జరగడానికి గల కారణం ఏమిటంటే ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు అందరూ కూడా వాళ్ళకి ఇంగ్లీష్ నేర్పించాలని ఏదో అతిపోకడికి పోయి వాళ్ళని ఏం చేస్తున్నారంటే క్రైస్తవ మిషనరీ స్కూల్లో జాయిన్ చేయడం ద్వారా మెల్లమెల్లగా వాళ్ళ పిల్లల్ని మతం మార్చడానికి వాళ్ళే పరోక్షంగా దారి తీస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. ఈ విషయాన్ని యావత్ హిందూ సమాజం ఖండిస్తుంది. ఎందుకంటే ఏదైతే మా Hanuman మాల వేసుకున్నటువంటి పిల్లవాడికి జరిగినటువంటి అవమానం మరొక్కసారి ఈ జిల్లాలో జరగకుండా హిందువులకి న్యాయం జరగాలంటే ఉండేటువంటి ఒకే ఒక్క దారి ఏంటంటే, ఏదైతే ఆ మదర్ తెరీసా మిషనరీ స్కూల్ ఏదైతే ఉందో ఆ స్కూల్ యొక్క లైసెన్స్ను రద్దు చేసి మా యొక్క మనోవేదనకి తగ్గటువంటి మూల్యం చెల్లించాలని, లేదా యావత్ హిందూ సమాజంతో, మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి యావత్ హిందూ బంధువులతో మేము ఆ స్కూల్పై చెలో అని పిలుపునివ్వాల్సి వస్తుంది. తద్వారా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే దాని బాధ్యత మాత్రం డిపార్ట్మెంట్ వారే తీర్చుకోవాల్సి వస్తుంది. అందుకని అప్పటి వరకు తేకుండా కేవలం మా వినయంతో మేము మీకు చెప్పుకున్నటువంటి మాటలు ఏంటంటే, మాకు జరుగుతున్నటువంటి ఈ అన్యాయానికి ప్రతిఘటనగా ఆ స్కూల్ యొక్క లైసెన్స్ని రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. కబడ్దార్ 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 కబడ్దార్.
missionary schools ఖబర్దార్, missionary schools ఖబర్దార్.